Lokabhiramam. నిప్పు చెప్పే నిజాలు. నిప్పు జీవంగలది, అది శ్వాసిస్తుంది, అందిన దాన్ని తింటుంది, అసహ్యించుకుంటుంది. మంటను గెలవాలంటే మనము దానిలాగే మెలగాలి, దానిలాగే ఎటుపడితే అది కదలాలి. మండే పదార్థాలు ఉన్నాయని మంటకు తెలియదు, మంట ఉందని మండే పదార్థాలకు తెలియదు. మంట నిప్పు కలిసి మన ప్రపంచాన్ని మార్చేశాయి. ఒకానొక సినిమాలో ఒకానొక పాత్ర అన్న మాటల ఆధారంగా ఈ మాటలు చెప్పాను. ఇక విషయంలోకి వస్తే, చుట్ట వెలిగించేటందుకు చెన్నయ్య చెకుముకిరాయి కొట్టేవాడు. పొయ్యి వెలిగించేటందుకు పెద్దమ్మ పక్కింటి నుంచి పిడక మీద నిప్పు తెచ్చేది. అప్పుడు అగ్గిపెట్టే, కిరసిన్ నూనె వచ్చి పద్ధతి మార్చాయి. అగ్గిపుల్ల ఎక్కడ గీచినా మండేది. ఓ సినిమాలో క్రూరుడైన విలన్ ఎదుటివాడి బట్టబుర్ర మీద పుల్లగీరి దాంతో చుట్ట వెలిగించుకోవడం నేను చూశాను. అది తెలుగు సినిమా మాత్రం కాదు. అగ్గిపుల్లలను అంత క్రూరంగా ఉండని పద్ధతికి మార్చి భద్రత గలవి అని పేరు కూడా పెట్టారు. అగ్గిపెట్టెల మీద సేఫ్టీ మ్యాచెస్ అని ఉంటుంది. కనీసం ఈసారైనా గమనించి చూడండి. అది మీకు అగ్గిపెట్టె దొరికితేనే. ఇక ఆ తరువాత కరెంటు వచ్చి కాలాన్నే మార్చింది. ఇప్పుడు నిప్పు, పొగ, వేడి ఏది లేకుండానే మైక్రోవేవ్లో వంట జరుగుతోంది, మరో స్టవ్ మీద వంట జరుగుతోంది. మంట లేదు కానీ వంట మాత్రం అలాగే ఉంది. ఇంతకు వంట మంట ఎప్పుడు మొదలయ్యాయి అన్నది అసలు ప్రశ్న. తొలి రోజుల్లో మనిషి తెచ్చుకున్న కాయలు పళ్ళు కానీ వేటాడిన జంతువును కానీ పచ్చిగానే తినేవాడు. కాల్చి తినడం ఆ తరువాత అలవాటైంది. చిన్నప్పుడు ఒక కథ విన్నట్టు గుర్తుంది. తెచ్చిన మాంసం లేదా జంతువు అలా ఉండగానే అనుకోకుండా ఓసారి అగ్ని ప్రమాదం జరిగిందట. మంట ఆరిన తరువాత జంతువు ఏమైందో వెతుకుతూ మనిషి ఉడికిన మాంసంలో వేలు పెట్టాడు. చురుక్కుమంది. అనుకోకుండా వేలుని నోట్లో పెట్టుకున్నాడు. మాంసం రుచి మారింది, బాగుంది కూడా. అలా తిండిని కాల్చి తింటే బాగుంటుందని తెలుసుకున్నారు అంటారు. ఇలాంటి కథలు కథలుగా కూడా నిజాలుగానే వినిపిస్తాయి. అప్పట్లో అంటే ఆది మానవుని కాలంలో ఏం జరిగింది అన్నది ఊహించి చెప్పవలసిందే తప్ప అందుకు ఆధారాలు లేవు కదా. కనుక కథకు సత్యానికి మధ్యన అంత తేడా లేదు.
10 లక్షల సంవత్సరాల క్రితం హోమో ఎరెక్టస్ అనే నిటారుగా నిలబడిన మానవులు వంటకు, వెలుగుకు, ఇతర అవసరాలకు మంటను వాడుకున్నారని ఒక వాదం. 2 లక్షల సంవత్సరాలకు ముందు మానవుడు అగ్నిని తన అవసరాలకు వాడుకున్న గుర్తులేవి కనిపించడం లేదు అంటారు మరికొందరు పరిశోధకులు. అంటే అప్పటికి హోమో సాపియన్స్ అనే మనలాంటి మనుషులు వచ్చేశారు. అంతకు ముందు మనుషులకు వంట తెలియదంటే ఆశ్చర్యంగానే ఉంటుంది. ఆ ఆశ్చర్యాన్ని కొంచెం తగ్గించే ఆధారాలు కొన్ని సంవత్సరాల క్రితం ఫ్రాన్స్లో దొరికాయి. 4,65,000 సంవత్సరాల నాటిదిగా గుర్తించిన ఒక మానవ ఆవాస ప్రదేశంలో పొయ్యిలా మండిన చోటు ఒకటి దొరికింది. లెక్కలో ఎంత తప్పు ఉన్నా 65,000 సంవత్సరాల కన్నా అటు ఇటు కావడానికి వీల్లేదు అంటున్నారు పరిశోధకులు. అంటే 4 లక్షల ఏళ్ల నాడే మనుషులు పొయ్యి పట్టి వంట చేసుకున్నారని భావం. ఆ కాలానికి నేడున్న లాంటి మానవ జాతి ఆవిర్భవించలేదు. నిటారు మనుషుల కాలమే అది. ఎలక్ట్రాన్ స్పిన్ రెజొనాన్స్ అనే పద్ధతితో ఎక్కువ వేడైన క్వార్ట్జ్ వయసు గుర్తించడం వీలవుతుంది. గులకరాళ్ళు, మట్టిలో ఈ క్వార్ట్జ్ ఉంటుంది. పొయ్యిలో నుంచి రాళ్లను మట్టిని తీసి చూస్తే అవి లక్షల ఏళ్ల నాటివని తెలిసింది. మొదటి పరిశీలనలోని రాళ్ళు 3,80,000 సంవత్సరాల నాటివి. అక్కడే పురాతత్వ పరిశోధన కోసం జరిపిన తవ్వకాలలో మరింత లోతున మరో పొయ్యి కనిపించింది. అందులోని రాళ్లను పరీక్షిస్తే అవి 4,65,000 సంవత్సరాల నాటివని తెలిసింది. అయితే మానవులు ఆ కాలంలోనే మంటను వాడుకున్నారని చెప్పడానికి ముందు పరిశోధకులు ఒకటి రెండు సంగతులను తేల్చి చెప్పాల్సి ఉంటుంది. అందులో ఒకటి కాల నిర్ణయానికి వాడుతున్న డేటింగ్ పద్ధతుల్లో పొరపాటు లేదని, రెండవది పరీక్షించిన రాళ్లు నిజంగా ఒక పొయ్యిలోవని, ఏదో వేరు రకంగా గురైనవి వేడికి గురైనవి కావని తేలాలి. పరిశోధనలో ఎప్పటికీ పొరపాట్లే జరుగుతాయంటే అన్యాయం. అలాగని పొరపాట్లు జరగవు అనడానికి కూడా లేదు. ఇక్కడ మరొక కథ గుర్తుకు వస్తుంది. ఇద్దరు గప్పాల రాయుళ్ళు ముచ్చాటలాడుతున్నారట. మా ఇంట్లో బావి కోసం 100 అడుగులు తోడితే ఆ లోతులో తీగలు దొరికినాయి అంటే వెనకట మనవారు టెలిఫోన్ వాడుకున్నారు కదా, అదేనా అర్థం అన్నాడు మొదటి గప్పాలాయన. రెండవ ఆయన అందుకని అంటే కాదు కాదు అందుకుని మా ఇంట్లో నిజానికి 200 అడుగులు తోడినా ఏ తీగ దొరకలేదు అంటే అప్పట్లో వైర్లెస్ సెల్ ఫోను వాడుకున్నారనేగా అర్థం అన్నాడు. ఫలితాలను అందుకోవడం ఒక ఎత్తు, వాటిని అన్వయించి చెప్పడం మరో ఎత్తు. వేడెక్కిన రాళ్ల వయసు నిర్ధారించడానికి వాడే పద్ధతి గట్టిదే. అయితే అందులో 5 లక్షల కన్నా ఎక్కువ సంవత్సరాల వివరాలు తెలియడం కష్టం. పరిశీలిస్తున్న ఈ రాళ్లు ఇంచుమించు పరీక్షా పద్ధతుల అంచులను తాకుతున్నాయి. అలాంటి ఫలితాలను నమ్మడం కొంచెం కష్టమే. అందుకే పరిశోధకులు రాళ్లను థర్మోల్యూమినిసెన్స్ అనే మరో పద్ధతిలో కూడా పరీక్షించే ఏర్పాటు చేసుకున్నారు. దీంతో ఒక సమస్య తీరుతుంది. సాధారణంగా ఏ విషయాన్నైనా అనుమానం లేకుండా నిర్ణయించాలంటే ఒకటి కన్నా ఎక్కువ పద్ధతులతో పరిశీలించడం పరిశోధనలోనే కాదు, మన బతుకుల్లోనూ అలవాటే. డాక్టర్లు తాము చెప్పింది కాక మరో డాక్టర్కు చూపించి మరో అభిప్రాయాన్ని తీసుకోవడం అనే పద్ధతి తెలుస్తుంది కదా, సెకండ్ ఒపీనియన్ అంటారు. ఇక రెండవ సమస్య, రాళ్లు నిజంగా మనుషులు ఏర్పాటు చేసుకున్న నెగడు లేదా పొయ్యిలో నుంచి వచ్చినవేనా, లేక మనిషి ప్రమేయం లేకుండానే మంటకు గురైనవా? అడవులు తగలబడడం మామూలే కదా, అది కాకున్నా ఒక ఎండిన చెట్టు తగలబడి ఉండవచ్చు. అటువంటి మంటకు మనిషి వేసుకున్న పొయ్యి మంటకు తేడా తెలియడం కష్టం. అయితే ఫ్రాన్స్ తవ్వకాల్లో దొరికిన పొయ్యిలు మాత్రం చాలా కాలం పాటు మండిన దాఖలాలు ఉన్నాయి. సహజంగా తగలబడిన వస్తువులేవి ఇంతకాలం మండవు. హోమో ఎరెక్టస్ కాలంలోనే మంటను నిప్పును వాడుకున్నారనేది నిర్ణయమైతే మానవ జాతి పరిణామ చరిత్ర కొంచెం మారుతుంది. నిప్పు, చక్రం, వ్యవసాయం మానవ జాతి చరిత్రలో ఎంతో ప్రాధాన్యం గల అంశాలు. అవి మనిషికి బ్రతుకు నేర్పించాయి. నిప్పు నియంత్రిత జీవితానికి గుర్తు. చక్రం సాంకేతిక పరిజ్ఞానానికి, ప్రగతికి ఆధారం. వ్యవసాయం సాంఘిక పద్ధతికి, సామూహిక జీవనానికి, అన్నిటికీ మించి స్వంత భావానికి మొదలు. స్వంత అనే భావం సొంత భావం కాదు, ఇది నాది అనుకోవడం. పంట స్వంతం, ఫలసాయం స్వంతం, అది తన వారికే అందాలి అంటే ఇతరుల నుంచి కాపాడుకోవాలి. నిప్పు మాత్రం సంఘానికి గుర్తుగా ఉన్నా లేకున్నా స్వంతంగా అనవసరం లేదు. మన గురించి మనం తెలుసుకోవడంలో ఒక వింత ఆనందం ఉంది. మానవులు ప్రస్తుతం ఈ రకంగానే ప్రశ్నిస్తే జవాబులు అందడానికి ఇటువంటి వివరాలు మరెన్నో తెలియాలి. ఝలక్ ఉండాలిగా. నాన్న ఒక అనుభవం చెప్పేవాడు. కొత్తగా మంటి నూనె అంటే కిరోసిన్ వచ్చిన రోజులు. మంటి నూనె అంటే నేల నుంచి తీసిన నూనె, అర్థమైందిగా అదేమిటో. పెట్రోలును భూమిలో నుంచి తీస్తారు. మంచి నూనెను నువ్వులు, పల్లీలు అనే వేరుశనగలు లాంటి వృక్ష సంబంధ పదార్థాల నుంచి తీస్తారు. అంతకు ముందు తెలిసిన నూనెలన్నీ చెట్ల నుంచి వచ్చినవే. ఎందుకో గాని ఆముదాన్ని మాత్రం నూనె అనలేదు. అది వేరే కథ. గాని కిరోసిన్ తెచ్చుకుని మా ఊళ్ళో ఒకతను ఆముద దీపం పద్ధతిలో మట్టి మూకుళ్ళో పోసి వత్తి వేసి వెలిగించాడట. వత్తి ఒకటే కాదు, మొత్తం దీపం అంతా వెలగడం మొదలైంది. గ్యాస్ నూనె బుడ్డి దీపాలు వాడిన వాళ్ళకి ఈ సంగతి తెలుస్తుంది. పాపం ఆ మనిషి పెట్టిన మంటతో పూరి గుడిసె అంటుకున్నది. తాగి ఉన్నాడేమో, ఆర్పడం గురించి కూడా ఆలోచన రాలేదు. ఇంట్లో నుంచి డప్పు తెచ్చుకుని దరువు వాయిస్తూ ఆ మనిషి ఇంటి ముందు నాట్యం చేశాడట. నాన్న ఈ సంగతి నవ్వకుండా చెప్పేవాడు.